వంగవీటి మోహన్ రంగారావు గారి 77వ జయంతి సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మక్కెన మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, అలాగే బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు, వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆ రోజు వంగవీటి మోహన్ రంగారావు గారు, వంగవీటి మోహన్ రంగా పేద ప్రజలకి కొండంత అండగా ఉన్నారు. అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేశారు. పేదల పెన్నిధిగా ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సందర్భంగా వంగవీటి మోహన్ రంగా గారికి జోహార్లు అర్పిస్తూ వారి పుట్టినరోజు సందర్భంగా వారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువత అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని కొనసాగించాలని యువతని కోరుకుంటూ, వినుకొండ అభివృద్ధిలో అందరూ కూడా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు కూడా భాగస్వామి అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వంగవీటి మోహన్ రంగా గారికి జయంతి శుభాకాంక్షలు గట్టిగా చప్పట్లు కొట్టి వారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుతున్నా.
టీవీ ఆంజనేయులు గారి నేతృత్వంలో, అదేవిధంగా జనసేన మరియు బీజేపీ రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా రంగా గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన పేద ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి పేద ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది జరిగితే ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద నిరసిస్తూ ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఆత్మార్పణ చేసినటువంటి గొప్ప నాయకుడు రంగా గారు. రంగా గారి స్ఫూర్తితో ఆ రోజు 89లో మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. తదుపరి అనేక ఎన్నేళ్ళైనప్పటికీ దాదాపు 37 సంవత్సరాల నుంచి కూడా మరి ఆయన్ని సదా ఈ రాష్ట్రం మొత్తం కూడా స్మరించుకుంటూ, పేద ప్రజలకు ఆయన చేసినటువంటి సేవను గుర్తిస్తూ, రంగా గారి ఆశయాన్ని ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకు తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి రంగా గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.